ప్రతిరోజు ఈ చోటుకు చేరుకుంటే కడుపు నిండా పుష్టిగా భోజనం చేయొచ్చు. రెండు రకాల కూరగాయలు, పెరుగుతో కడుపు నిండా పుష్టిగా భోజనం చేయొచ్చు. ఇక్కడ ఇరుగు పొరుగు, మనవారు బయటవారు అన అనే తేడా ఉండదు. ఆకలి వేస్తే చాలు కడుపు నిండా భోజనం చేసి సంతృప్తిగా ఇంటికి వెళ్ళవచ్చు. కానీ ఓ చిన్న మాట, తినేంత స్తోమత ఉండి వచ్చేవారు కాకుండా ఆకలితో అలమటించే వారి కోసం ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. దీని పేరు ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. Peddapalli జిల్లా రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాల క్రితం ప్రారంభించారు. మొదట్లో ఒక నెలలో పద్దెనిమిది సార్లు మాత్రమే ఈ సర్వీస్ ఇచ్చేవారు. ఆదరణ పెరిగి, అంటే టైంకి భోజనం ఇస్తారని తెలుసుకుని వచ్చేవారు ఎక్కువ అవడంతో ఫుల్ మీల్స్ ఆన్ వీల్స్ సర్వీస్ని ప్రతిరోజు సర్వీస్ ఇస్తున్నారు. సరిగ్గా ఈ రోజుకి నూట అరవై ఐదవ రోజుకి చేరుకుంది.
వచ్చేసి మేము భాగంగా రోజు రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి అన్నప్రసాదన వితరణ జరుగుతున్నది. దీంట్లో మేము వంట అన్ని ఇట్లా ఇంతమందికి అన్నట్టు చేపియటం జరుగుతున్నది. ఈ దీనిలో భాగంగా మేము వచ్చేసి దీనికి సహాయం చేస్తుంటే మీకు మేము సర్వీస్ చేయటము మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇంతమంది అభాగ్యులకు మా చేత మేము ఎవరైనా దాతలు ఉంటేనేమో డొనేట్ డొనేట్ చేస్తారు, ఎవరు లేని అప్పుడు మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇందులో వచ్చి సోమవారం వచ్చి బస్టాండు, బుధవారం వచ్చి బస్టాండు, మళ్ళీ శుక్రవారం వచ్చి బస్టాండు, శనివారం వచ్చి వీక్లీ మార్కెటు, మంగళవారం వచ్చి అర్బన్ హెల్త్ సెంటరు లక్ష్మీపురంలో పెడుతున్నాము మంగళవారం. మళ్ళీ గురువారం వచ్చేసేమో సాయిబాబా టెంపుల్. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాడ ప్లేస్లలో అనుకొని ఇంతమందికి మేము అందిస్తున్నాము. దీనికి మేము పెట్టడం వల్ల మాకెంతో సంతృప్తినిస్తుంది. ఇంతమందికి మేము సర్వీస్ చేయగలము, చేస్తున్నాము అన్న ఆనందాన్ని ఇస్తుంది మాకు. ఇందులో దీనికి రోజు ఈ బర్త్డేలు కానీ మ్యారేజ్ డేలు కానీ ఇవన్నీ వాళ్ళు ముందు చెప్పటం జరుగుతుంది. దాని ద్వారా మేము సెల్లులో మెసేజ్ పెట్టుకోవటము, ఒకరికొకరు మేము ఎవరైతే వస్తామో మీల్స్ వడ్డించడానికి అట్లా అనుకొని దీని కోఆర్డినేటరు మీ మీల్స్ అండ్ వీల్స్కు చైర్మన్ బంక రామస్వామి గారు దీనికి అన్ని మెసేజ్లు కానీ ఫుడ్ కానీ అన్నీ చూసుకోవటం, తను మమ్మల్ని ఇక్కడ ఫలానా కాడ ఉంది వెళ్ళండి మీరు అనగానే మేము సర్వీస్కి మేము వెళ్తూ పాల్గొంటాము. మేము దీనిలో వచ్చి భాగంగా మా లయన్స్ క్లబ్ సభ్యులు కూడా సహకారం బాగా ఉంది. వాళ్ళు కూడా బర్త్డేలు కానీ మ్యారేజ్ డేలు కానీ మాకు అన్ని మెసేజ్లు ఇవ్వటము, ఈ రోజు మా తరఫున పెట్టండి అనటం, మేము బ్యానర్ చేయించటము, బ్యానర్లు పెట్టేసి చేయటము. ఈరోజు మా క్లబ్ సభ్యులైన వెంకట్రెడ్డి బర్త్డే సందర్భంగా టెంపుల్ దగ్గర వాళ్ళ పేరేంటి, ఇంకా వాళ్ళ టెంపుల్ దగ్గర కూడా వేరే భక్తులది కూడా ఉంది. వాళ్ళ సందర్భంగా కూడా వాళ్ళకి ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలి మంచిగా. ఈ సాయిబాబా టెంపుల్ ప్రతి వీక్లీ పెడుతున్నాం కనుక దీనికి సహాయ సహకారాలు ఆంజనేయులు అందిస్తున్నారు. టెంపుల్ దగ్గర తన ఆధ్వర్యంలో నడుస్తున్నది. అందుకు ఇంకా మేము వచ్చి ఈ three three sixty five days మొత్తం.